శ్రీ గురుభ్యో నమః. శ్రీ వనదుర్గా మహాదేవ్యే నమో నమః. ఉత్తర దిక్కు ఇది చాలా ముఖ్యమైనది. ఈ ఉత్తరానికి సంబంధించి ఉత్తర దిక్కుకు అధిపతి కుబేరుడు. వృత్తిపరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఆదాయ మార్గం వచ్చేది ఉత్తర దిక్కు నుంచే. కుబేరుడు శాంత స్వభావి, యుక్తిపరుడు, వ్యాపారవేత్త, వస్తు మారక నైపుణ్యం గలవాడు. ఈ దిక్కుకు విశాలంగా ఉన్న, అంటే ఈ దిక్కు ఎక్కువగా ఉన్న, పల్లంగా ఉన్న గొప్ప ధనవంతులుగా ఉంటారు, స్థిరాస్తులు కలిగి ఉంటారు. ఈ దిక్కు లోపిస్తే గనక, అంటే ఉత్తర దిక్కు లోపిస్తే, ఉత్తర దిక్కు లేకపోతే కనుక ఆ ఇంటికి ఆడదిక్కు లేనట్టే. దై దారిద్ర్యంతో బాధపడతారు. స్త్రీలకు అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఈ దిక్కు అధిపతి కుబేరుడు కనుక, అంటే మన పరిభాషలో చెప్పుకోవాలంటే ఆర్థిక శాఖ మార్చులు అన్నమాట. ఆరోగ్య విషయంలో ఈ దిక్కులో లోపాలు ఉంటే గనక బొల్లి, గజ్జి, తామర, దురదలు, తుమ్ములు, డస్ట్ ఎలర్జీ, చర్మ వ్యాధులు వస్తూ ఉంటాయి. స్త్రీలలో స్త్రీ స్త్రీలకు సంబంధించిన అనారోగ్య సమస్యలకు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. కనుక కుబేరుడు దిక్కు ఎప్పుడు కూడా, అంటే ఉత్తర దిక్కులో ఎటువంటి దోషాలు ఉండకూడదు, దిక్కు లోపించకూడదు. ఉత్తర దిక్కు కాస్త పల్లంగా ఉండాలి, సువిశాలంగా ఉండే రకంగా చూసుకోవాలి. శుభమస్తు, సర్వత్రా విజయోస్తు.